వచ్చే ప్రాజెక్ట్ అది సేకరణ స్టార్ట్ చేశారు. ఆ ప్రాజెక్టు సేకరణ టైంలో అది కంప్లీట్గా దాన్ని ముందు మనం డెఫినెట్గా కంప్లీట్ చేస్తాం. అదైతే కూడా టూరిజం డెవలప్ అయ్యేదానికి. అలాగే నందవరం టు ఉదయగిరి రోడ్డు అవ్వచ్చు, ఆ రోడ్డు కలగానే మిగిలిపోయింది మనకు. దాని మీద గట్టిగా మాట్లాడడం జరుగుతూ ఉంది. యా, నందవరం నుంచి ఉదయగిరి రోడ్డు మటుకు నేను హై ప్రయారిటీలో పెట్టుకుని ఉన్నాను. డెఫినెట్గా రోడ్డు అయ్యేటట్టు చేస్తాం మనం. అది అవ్వాలి. ఎందుకంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి ఉదయగిరి నియోజకవర్గానికి డబుల్ రోడ్ లేదంటే చాలా దారుణమైన పరిస్థితి. ఈ రోజున మనం 40 ఏళ్ళు అయింది దాదాపుగానే మాట్లాడుకుంటాను, ఆ రోడ్డు ఒకటి చేసుకోలేకపోయాం. అలాగే కలిగిరి, మన సంఘం నుంచి కలిగిరి రోడ్డు కానీ, అది రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా సహకరిస్తామని చెప్పారు. ఇద్దరం కలిసి ఈ రోడ్డు అయ్యే దానికి ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అలాగే ఏ సమస్యలైనా కూడా దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఈ మీటింగ్ జరిగేంత వరకు, ఈ మీటింగ్ మళ్ళీ ఎప్పుడు ఉంటే 2-3 నెలల్లో జరుగుద్దా, ఇంకో 3 మంత్స్లో జరుగుద్ది. 3 మంత్స్లో జరిగేదాకా మనం ఎవరు వెయిట్ చేయకుండా సర్పంచులకు కానీ